నూతనంగా వేసిన బోర్ ప్రారంభోత్సవం ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో తారక రామానగర్ మరియు పాత వడ్లపూడి గ్రామంలో నూతనంగా వేసిన బోర్లను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డ్ కార్పొరేటర్ బోండా జగన్నాథం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ పాత వడ్లపూడి మరియు తారక రామానగర్లో ఉన్న ప్రజలు మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారని వారిని దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంతాల్లో జీవీఎంసీ నిధులతో రెండు బోర్లు వేయడం ద్వారా నీటి సమస్య పరిష్కారం అవుతుందని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు సాగి విజయరామరాజు, బెల్లంకొండ రాజన్ రాజు, డివి అప్పారావు, వర్రే రాంబాబు, కళ్లేపల్లి శ్రీనివాసవర్మ, బొడ్డేటి సత్యబాబు, మల్లా రాము, కనక సత్యం, భాగ్యలక్ష్మి, బొడ్డేటి డెమ్ములు, వై నాగేశ్వరరావు, సుందర్ సునీల్, తారక రామానగర్, పాత వడ్లపూడి గ్రామ ప్రజలు, వాటర్ లైన్ డిపార్ట్మెంట్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఎనభై ఏడవ వార్డు ప్రాంతం పాత వడ్లపూడి సత్యంతల్లి ఆలయం వద్ద ఉన్నాం. ఎందుకంటే ఈవేళ వడ్లపూడి అలాగే వడ్లపూడి ఆర్హెచ్ కాలనీ ఎనభై ఏడు వార్డు ప్రాంతాలు అనేక అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నాం అమ్మవారి ఆశీస్సులతో. ఎందుకంటే ఈవేళ సత్యమ్మవారి ఆశీస్సులతో కానీ అలాగే వడ్లపూడిలో నూతన ఆలయాల ఆశీస్సులతో కానీ మరి ఈవేళ ఎనభై ఏడవ వార్డులో ఆధ్యాత్మికత బాగా పెరిగింది కాబట్టి అన్ని దేవుళ్ళ ఆజ్ఞతో ఈరోజు చాలా చక్కగా ఈ పద్దెనిమిది నెలల్లోనే ఇరవై ఆరు కోట్లు అభివృద్ధి చేసుకోవడం జరిగింది, బోర్లు ఎలక్ట్రికల్ కాక. మరి ఈరోజు మీరు అడిగిన వెంటనే ఇక్కడ సత్యంతల్లి అమ్మవారు గత ప్రభుత్వంలో చూసాం, చాలా ఇబ్బందులు పడ్డాం. అయినా సరే మనం ఈరోజు గుడి ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ప్రధానంలో బోర్ అన్నారు, బోర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో రోడ్లు కానీ త్వరలో మీ అందరికి కూడా స్లాబ్లు వేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే గతంలో పల్లా శ్రీనివాస్ గారి టైంలోనే ఆ కమలపాకలు తీసి మీకు అందరూ రేకుల చెట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఇవాళ పార్టీలకు అతీతంగా మనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరందరూ మన గ్రామస్తులు కాబట్టి మరొకసారి, ఎందుకంటే అభివృద్ధి అనేది మీ అందరి ఆశీస్సులు మీరు నాకు కూడా గెలిపించారు కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాం. త్వరలో స్మార్ట్ వార్డు కూడా చేయాలని ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఇంకా మనకి ఎలక్షన్ అయితే ఇంకా చాలా టైం ఉంది. కాకపోతే మీ అందరూ ఏంటంటే మరి మీకు తెలుసు, ఎందుకంటే ఎలక్షన్ టైంలో అనేక మంది కొత్త కొత్త పార్టీలు పుట్టుకొస్తాయి, అది వేరు.
వ్యక్తులు కూడా
వ్యక్తులు అనవసరం మనకు ఏదైనా మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. గత ఐదేళ్ళు అనుభవం చూసాం, ఈవేళ మీరు చూస్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చేస్తున్నారు. గతంలో పదకొండు చేస్తే ఈవేళ ఇరవై ఆరు కోట్లు అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇంకా చేస్తాం, ఎందుకంటే ఇంకా మూడు నాలుగు కోట్ల రూపాయలు తెచ్చుకోవడం కూడా జరిగింది. అంటే మీరు అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈవేళ ఇక్కడ రేకుల సెట్లు వేసుకున్నామన్నా, ఆ రోడ్లు వేసామన్నా ఏదైనా సరే మన టైంలో జరిగినవే బాగా గుర్తుపెట్టుకోవాలి. అదే ఇందులో మీకు ఈవేళ గుడి ఎప్పుడైనా ఊహించాం ఎలాంటి గుడి కడతాం ఎవరైనా, అదే అదే మీరు అదే గుర్తుపెట్టుకోవాలి.
ఊహించుకోలేదు, అనుకోలేదు కాడను.
అలాగే ఇక్కడ మీకు ప్లేస్ కూడా ఇక్కడ బోరు కానీ ప్లేస్ ఏదైతే గుడి తిన్నగా కూడా మనం మనం ప్లహార్ కట్టడం కూడా త్వరలో అన్ని ఏర్పాట్లు చేద్దాం.
కోకంట జరిగిందండి.
మరి మీరు అందరూ కూడా యూనిట్గా ఉంటే నేను సాధించగలుగుతాం.
అలాగే సార్. యూనిట్గా కాదు, మీ అందరూ కూడా మంచిగా
రాజకీయాల్లో తిరుగుతారు, లేకపోతే నాకు వ్యతిరేకంగా చాలామంది ఉంటారు. అవన్నీ చేయాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం కాబట్టి మరి మీరందరూ కూడా నన్ను గెలిపించారు కాబట్టి మీరు కోరినవన్నీ మనం చేయగలుగుతున్నాం. లేకపోతే వీళ్ళ నెక్స్ట్ కూడా గవర్నమెంట్ మందే ఉంటుంది. మరి మీకు తెలిసి ఏం చేయాలి సార్, నేనే అభివృద్ధి చేయగలగాలి. గతంలో ఎవరైనా చేయగలిగారు? ఇక్కడ ఎవరన్నా చేయలేరు కాబట్టి మీరు అర్థం చేసి సత్యమ్మ వారిని నిజంగా నమ్మిన అయితే మాత్రం అంతా ఆలోచించి ఓటేయాలని కూడా కోరుతూ మరి మంచి అవకాశం అందరూ కూడా సెలవు తీసుకుంటూ సెలవు.
జరగలేదు.
నలభై.